హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు పచ్చిమిరకాయలు అల్లం నిల్వ ఆరు నెలలు ఉండేటట్టుగా తయారు చేస్తున్నానండి. ఇది మనం శుభ్రంగా కడిగేసుకుని ఓ పావు కేజీకి అన్నా సరే అర కేజీ మన ఇష్టం, ఇంట్లో జనాన్ని బట్టి ఆ అల్లం మనం ఎంత ఇష్టపడతామో అంత వేసుకోవచ్చు. పసుపు రవ్వ కొనంత సాల్ట్ వేసుకుని, మిక్సీ ఉంటే మిక్సీలో, చాకరు ఉంటే చాకర్లో బరగ్గా ఆడుకోవాలి, మెత్తగా ఆడుకోకూడదు. ఇది బరగ్గా ఆడుకుంటే బాగుంటుందండి. ఇది ఓ దాంట్లోకి బాక్స్లోకి ఓ దాంట్లోకి తీసుకుని టీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మామూలు దాంట్లో పెట్టకూడదండి, నీరు కింద ఉంటుంది. అదే మామూలు దాంట్లో టీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి నిల్వ గడ్డ కట్టి బాగుంటుంది, మనకి ఫ్రెష్గా ఉంటుంది. ఏంటంటే పచ్చిమిరపకాయల అల్లం రేటు ఎక్కువ రోజుల్లో మనకి ఇది ఉపయోగపడుతుందండి. అందుకే ఈ వీడియో చేసాను. నెక్స్ట్ వీడియోలో మరి మళ్ళీ కలుద్దామండి. బాయ్.